హాయ్ అండి, అందరికీ నమస్తే.
నమస్తే.
ఇప్పుడు మనం షాద్నగర్ దగ్గరలో ఉన్నటువంటి కేతావత్ హార్యా గారి పొలంలో ఉన్నాం. ఈయన గోకరకాయ పండించారు. ఈయన అడిగి మనం తెలుసుకుందాం అసలు ఎన్ని ఎకరాల్లో పండించారు, ఎంత పెట్టుబడి అయింది, ఎంత లాభం వచ్చిందో.
సరే, నమస్తే.
నమస్తే సార్, మీ పేరు?
హరియా హరియా సార్.
పూర్తి పేరు?
పూర్తి పేరు కేతావత్ కేతావత్ హరియా.
కేతావత్ హార్యా. ఓకే ఓకే. ఇక్కడ ఏం పండిస్తున్నారు మీరు?
గోకరకాయ పండిస్తాం సార్, వంకాయలు పండిస్తాం సార్.
గోకరకాయనా? ఇదంతా గోకరకాయ తోటనా? Okay okay.
గోకర తోట సార్.
ఈ గోకరకాయ ఎన్ని ఎకరాలు వేశారు?
అకరా ఇస్తాం సార్, అది ఎకరా ఇస్తాము, అకరా అకరా అది ఎకరా ఇస్తాము.
అర్ధ ఎకరా వేసారా? విత్తనాలు ఎంత ఖర్చు అయింది దీనికి?
విత్తనాలు అయితే మూడు కిలోలు పడతాయి సార్.
మూడు కిలోలు. కిలో ఎంత విత్తనాలు?
అక్కడ కిలో ఎనిమిది వందలు ఉంటాయి సార్.
కిలో ఎనిమిది వందలు. మూడు కిలోలు అంటే ఇరవై రెండు వేల నాలుగు వందలు.
ఎనిమిది వందలు వేల వందలు పెట్టుబడి.
ఓకే, పెట్టుబడి. ఇంకా యూరియా వేసారా?
మందు వేస్తాం సార్.
మందుకి ఎంత అయింది కాస్ట్? కాస్ట్
కాస్ట్ మందు అయితే మూడు సంచులు అయింది సార్ దీన్ని.
మూడు సంచులు. సంచి ఎంత?
సంచి పద్నాలుగు వందలు డిఏపి.
పద్నాలుగు వందలా? ఓకే ఓకే. సంచి పద్నాలుగు వందలు. మూడు సంచులు అంటే నలభై రెండు వందలు. నలభై రెండు వందలు విత్తనాలేమో రెండు వేల నాలుగు వందలు. ఓకే, ఆరు వేల ఆరు వందలు. ఆరు వేల ఆరు వందలు అయింది మొత్తం. ఇంకా ఇంకా ఇంకేం పెట్టుబడి పెట్టారు దీనికి?
ఇంకా పెట్టాలంటే మందు కొట్టాలి సార్, అంత పేర్లు వస్తాయి.
మీరంటే కూలోళ్ళు పెట్టుకుంటారా, మీరే చేసుకుంటారా?
మొత్తం కూలీలో తిరగ పెడతాం సార్ దీన్ని.
కూలోళ్ళేనా?
ఇద్దరు ఇంట్లో సార్ కావు ఇవి.
Okay okay. మరి పంట ఎన్ని ఎన్ని కిలోలు వచ్చింది మొత్తం టోటల్ పంట ఈ అర ఎకరాల్లో?
అది ఎకరాలు సార్, అది ఎకరాలు వచ్చింది యాభై వేలు. యాభై వేలు కూడా వస్తాయి సార్.
యాభై వేలు అంటే ఎన్ని కిలోలు ఉంటుంది?
అవును,
ఒక అలా కాదు, గోకరకాయలు మనకి ఇదిగో గోకరకాయలు ఈ విధంగా గోకరకాయలు వచ్చినాయి కదా, ఈ గోకరకాయలు ఉన్నాయి కదా.
ఈ మూడు కిలోలదే సార్ గోకరకాయ. వచ్చేది అవి మంచిగా వెళ్తే మంచి రేటే వస్తాయి సార్.
ఓకే, అంటే కిలోకి ఎంత వస్తుంది మీకు?
కిలోకు వస్తాయి సార్ ముప్పై వందలు వస్తాయి కిలో
ముప్పై రూపాయలు కిలో. ముప్పై రూపాయలు కిలో. ఓకే, అట్లా మీకు ఒక పదివేలు సుమారుగా పెట్టుబడి పెట్టారు.
పెడతాం సార్.
యాభై వేలు వచ్చిందా మీకు?
యాభై వేలు వస్తాయి సార్.
Okay okay okay. మీ పేరు చెప్పండి మళ్ళీ ఒకసారి.
హరియా కేతావత్ హరియా
కేతావత్ హార్యనా? ఓకే, కేతావత్ హార్యా. ఓకే, ఈ విలేజ్ పేరు ఏంటిది?
కేతావత్ విలేజ్ పేరు అంటే తండ్రి పేరా సార్?
విలేజ్ పేరు, ఈ విలేజ్ పేరేంటి?
విలేజ్ పేరు అంటే ఊరు పేరు కాంసంపల్లి సార్.
ఊరు పేరు? ఊరు పేరు ఊరు పేరు కంసాన్పల్లి.
కాంసంపల్లి.
ఓకే, ఏ మండలం వస్తుంది ఇది?
ఈ పులుకు నెంబర్
ఫరూక్ నగర్ మండల్.
పది అంటే మాకు ఇప్పుడు రంగారెడ్డి ఉన్నాయి.
ఓకే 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 ఓకే. అంటే ఇది మనకి విలేజ్ వచ్చేసి కంసాన్పల్లి విలేజ్, ఫరూక్ నగర్ మండలం.
కాంసం
ఓకే, అంతేనా?
అంతే అంతే అంతే,
ఓకే, రంగారెడ్డి జిల్లా.
రంగారెడ్డి జిల్లా.
ఓకే ఓకే. అంటే ఇప్పుడు మనకి మన ఎదురుగుండా ఉన్నటువంటి కేతావత్ హార్య గారు ఈ పొలంలో ఈ
కేతావత్ పెట్టుబడి సగం అవుతాయి సార్, సగం వస్తాయి.
గోకరకాయ పండించారు. ఈ గోకరకాయ పండించడం ద్వారా పదివేలు పెట్టుబడి పెట్టారు అరెకరంలో. ఈ పెట్టుబడి పెట్టినందుకు గాను ఈయనకి సుమారుగా ఒక యాభై వేలు దాకా ఇన్కమ్ రావడం జరిగింది. అంటే సుమారుగా ముప్పై నుంచి నలభై వేలు లాభం వచ్చింది.
కూలీలకు వస్తారు, సగం వస్తాయి సార్, సగం మా వాళ్ళకు వస్తాయి.
ఓకే ఓకే ఓకే
ఆటోలకు, కూలీలకు, సంచులకు పోతాయి.
అదే ఒక యాభై వేలకి ఒక పాతిక వేలు మిగులుతాయి మీకు, అంతేనా?
మిగులుతాయి, పది ఇరవై మిగులుతాయి సార్.
అదే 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 ఓకే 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 thank you అండి, thank you very much.
సగం వాళ్ళకు సగం మనకు మిగులుతాయి.
Cameraman పాషాతో Srinivas, Sreshta T V, Kamsanpalli village.